తెలంగాణలో రైతు భరోసా అమలు చేయడం తెలంగాణ ప్రభుత్వానికి అత్యంత ప్రతిష్టాత్మకంగా మారింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసాను అమలు చేసి చిత్తశుద్ధిని చాటుకోవాలనే ప్రయత్నాల్లో ఉన్నారు తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో రైతు భరోసా అమలుపై ఇప్పటికే కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. తాజాగా క్యాబినెట్ సబ్ కమిటీ ఈరోజు భేటీ కాబోతోంది. హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో ఈరోజు మంత్రులు, ఆయా శాఖల ప్రధాన కార్యదర్శులు భేటీ కానున్నారు. ఈ సమావేశంలో ముఖ్యంగా రైతు భరోసా విధివిధానాలు పై సబ్ కమిటీ కసరత్తు చేయనుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి 7 నెలలు అవుతున్న నేపథ్యంలో వీలైనంత త్వరగా రైతు భరోసా నిధులు విడుదల చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్నటి వరకు ఎన్నికల కోడ్ అమలులో ఉన్న కారణంగా అనేక సంక్షేమ పథకాలకు అంతరాయం ఏర్పడింది. అయితే ప్రస్తుతం పరిపాలనపై ఫోకస్ పెట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా కౌలు రైతులకు కూడా రైతు భరోసా అందిస్తామని హామీని ఇచ్చారు. ఈ మేరకు ఆ హామీని ఎన్నికల మేనిఫెస్టోలో, ఎలక్షన్ మేనిఫెస్టో చేర్చారు. దీంతో కౌలు రైతులకు కూడా భరోసా అందించే అంశంపై చర్చించేందుకు క్యాబినెట్ సబ్ కమిటీ ఈరోజు భేటీ అవుతుంది. రైతు బంధును సమర్థవంతంగా అమలు చేయాలంటే ప్రభుత్వం దగ్గర కౌలు రైతులకు సంబంధించిన సమాచారం, వివరాలు అందుబాటులో లేవు. అందుకే కౌలు రైతులను గుర్తించేందుకు సబ్ కమిటీ భేటీలో చర్చించనున్నారు. 50,000 మంది రైతుల నుంచి అభిప్రాయ సేకరణ కూడా చేశారు అధికారులు. 10 ఎకరాల వరకు ఉన్నవారికి రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. రైతు సంఘాల నుంచి అనేక విజ్ఞప్తులు అందాయి. 10 ఎకరాల వారికే కాకుండా తక్కువ పొలంలో కౌలు చేసుకుంటున్న కుటుంబాలను కూడా ఆదుకోవాలని కోరారు రైతు సంఘం నాయకులు. దీంతో వారి అభ్యర్థన మేరకు 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు కూడా రైతు భరోసా అందించేందుకు సాధ్యసాధ్యాయాలపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈరోజు క్యాబినెట్ సబ్ కమిటీ భేటీ తర్వాత దీనిపై క్లారిటీ రానుంది. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు ధన్యవాదాలు. తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. తద్వారా మా కొత్త వీడియోలు మీకు వెంటనే అందుతాయి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో పంచుకోండి. తదుపరి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.